ఈరోజు షెడ్యూల్ ప్రకారంగా జవహర్నగర్ మేయర్ పైన ఇచ్చిన అవిశ్వాస తీర్మానానికి టేకప్ చేస్తుంది గాను ప్రిసైడింగ్ ఆఫీసర్గా కలెక్టర్ గారు నన్ను అపాయింట్ చేయడం జరిగింది ఈరోజు షెడ్యూల్ ప్రకారం లెవెన్ థర్టీకి మనకు మీటింగ్ స్పెషల్ మీటింగ్ జరిగింది ఆ స్పెషల్ మీటింగ్ గాను ట్వంటీ మెంబర్స్ అవుట్ ఆఫ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్లో ట్వంటీ మెంబర్స్ ప్రెజెంట్ అయ్యారు మనకు కావాల్సిన కూరము పూర్తి స్థాయిలో ఉన్నందున తదుపరి అవిశ్వాస తీర్మానానికి మనము టేకప్ చేయటం జరిగింది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఇరవై మంది టోటల్ హాజరైన మొత్తం మంది సభ్యులు కూడా అనుకూలంగా వాళ్ళు చెట్లు ఎత్తి వాళ్ళ యొక్క యాక్సెప్టెన్స్ చేయటం జరిగింది అనుకూలంగా మద్దతు చెప్పారు సో కాబట్టి ఆ మినిట్స్ ఆఫ్ ద రికార్డ్ మీటింగ్ స్పెషల్ మీటింగ్ అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన ఇవన్నీ కూడా మేము మినిట్స్ రికార్డ్ చేసినాము ఆ రికార్డ్ చేసిన వివరాలన్నింటినీ కూడా డిస్టిక్ ఎలక్షన్ అథారిటీ కలెక్టర్ గారు అయిన డిస్టిక్ ఎలక్షన్ అథారిటీ గారికి పంపడం జరుగుతుంది తదుపరి వారి ఇంటర్న్ గవర్నమెంట్కి పంపితే తదుపరి నిర్ణయం అక్కడి నుంచి లేదు నేను ఓన్లీ ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్ని మాత్రమే టెన్ థర్టీ లెవెన్ థర్టీకి నేను మీటింగ్ కండక్ట్ చేసేందుకు మాత్రమే నాకు అధికారం ఉంది నేను ఎవరికి కూడా నేను రిజెక్ట్ చేయటం అనేది డస్ నాట్ అర్జ్ జరగదు ఇన్వాళ్ళు ఇచ్చుకుంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది మార్నింగ్ నుంచి ఇన్వార్డ్ పని చేస్తుంది ఆఫీస్ ఇన్వాడు ఇన్వాళ్ళు పనిచేసినాయి ఇన్వాళ్ళు ఇచ్చినాయి డెఫినెట్గా మాకు ఇవ్వటం జరుగుతుంది కూడా వస్తాయి కూడా ఇన్వాళ్ళు ఇవ్వమని చెప్పినాం ఎవ్రీ పర్సన్ కూడా ఎందుకంటే పోలీస్ సెక్యూరిటీ ఉంది కాబట్టి ఎవరు స్వేచ్ఛగా హాల్లో వచ్చినా కూడా హాల్లో కూడా ఇచ్చినా కూడా నేను తీసుకునేమని హాల్లో కూడా ఎవరు లేరు అలాంటిది ఏమి ఎవరు మాకేమివ్వలేదండి మాకు ఎవరు ఏమి ఏమిటైనా మొత్తం ఇరవై ఏడు మంది సభ్యుల్లో ఇరవై మంది హాజరయ్యారండి ఇరవై మంది అనుకూలంగా ఓటు వేశారు అంటే మొత్తం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఓటు వేశారు హాజరైన సభ్యులు పూర్తి స్థాయిలో సరే ఎన్నిక ఎప్పుడు నేను తదుపరి వివరాలన్నీ కూడా నిర్ణయం అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ తదుపరి ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుని తదుపరి నిర్ణయాల కోసం గవర్నమెంట్ నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చినప్పుడు మాత్రమే అది నేను నా పరిధిలో లేని అంశం ఓన్లీ ఈ రోజు నేను ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఈ కార్యక్రమం మాత్రం పూర్తి చేయటకు అధికారం ఉంది కాబట్టి అంతవరకే పూర్తి చేసినా ఆ మినిట్స్ మొత్తం కలెక్టర్ గారికి పంపటం జరుగుతుంది డిస్టిక్ ఎలక్షన్ అథారిటీ థ్యాంక్ యూ అండి అప్పటి వరకు ఇన్చార్జ్ కలెక్టర్ గారు నిర్ణయిస్తారు